Meeku telusa? ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు కేబినెట్ మంత్రులు మరియు వారికి కేటాయించిన శాఖల గురించి తెలుసుకుందాం. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, సాధారణ పరిపాలన శాఖ మంత్రి, చట్టశాఖ మంత్రి, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్ శాఖ మంత్రి మరియు ఏ మంత్రికి కేటాయించబడని అన్ని ఇతర శాఖలు. కొణిదెల pawan kalyan ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, గ్రామీణాభివృద్ధి మరియు గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి, పర్యావరణ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి, సైన్స్ మరియు టెక్నాలజీ శాఖ మంత్రి. నారా లోకేష్ మానవ వనరుల అభివృద్ధి విద్యాశాఖ మంత్రి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ శాఖ మంత్రి, ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ శాఖ మంత్రి, రియల్ టైం గవర్నెన్స్ శాఖ మంత్రి. కింజరాపు అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి, సహకార శాఖ మంత్రి, మార్కెటింగ్ శాఖ మంత్రి, పశు సంరక్షణ శాఖ మంత్రి, డైరీ డెవలప్మెంట్ మరియు ఫిషరీస్ శాఖ మంత్రి. కొల్లు రవీంద్ర గనులు మరియు భూగర్భ శాస్త్ర శాఖ మంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి. నాదెండ్ల మనోహర్ ఆహారం మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి. పొంగూరు నారాయణ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రి. వంగలపూడి అనిత హోం వ్యవహారాలు మరియు విపత్తు నిర్వహణ శాఖ మంత్రి. సత్యకుమార్ యాదవ్ ఆరోగ్య శాఖ మంత్రి, కుటుంబ సంక్షేమం మరియు వైద్య విద్య శాఖ మంత్రి. నిమ్మల రామానాయుడు జలవనరుల అభివృద్ధి శాఖ మంత్రి. ఎన్ఎండి ఫరూక్ చట్టం మరియు న్యాయశాఖ మంత్రి, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి. ఆనం రామనారాయణ రెడ్డి ఎండోమెంట్స్ శాఖ మంత్రి. పయ్యావుల కేశవ్ ఫైనాన్స్ శాఖ మంత్రి, ప్రణాళిక శాఖ మంత్రి, వాణిజ్య పన్నుల శాఖ మంత్రి, శాసన వ్యవహారాల శాఖ మంత్రి. అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ శాఖ మంత్రి, నమోదు మరియు స్టాంపుల శాఖ మంత్రి. కొలుసు పార్థసారథి గృహశాఖ మంత్రి, సమాచారం మరియు పబ్లిక్ రిలేషన్స్ శాఖ మంత్రి. డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి సామాజిక సంక్షేమ శాఖ మంత్రి, వికలాంగులు మరియు సీనియర్ సిటిజన్ సంక్షేమ శాఖ మంత్రి, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ వ్యవహారాల మంత్రి. గొట్టిపాటి రవికుమార్ ఇంధన శాఖ మంత్రి. కందుల దుర్గేష్ పర్యాటక శాఖ మంత్రి, సాంస్కృతిక శాఖ మంత్రి, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి. గుమ్మడి సంధ్యారాణి స్త్రీలు మరియు శిశు సంక్షేమ శాఖ మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి. బీసీ జనార్దన్ రెడ్డి రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రి, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల శాఖ మంత్రి. టీజీ భరత్ పరిశ్రమలు మరియు వాణిజ్య శాఖ మంత్రి, ఆహార తయారీ శాఖ మంత్రి.
ఎస్ సవిత బీసీ సంక్షేమ శాఖ మంత్రి, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమ శాఖ మంత్రి, చేనేత మరియు వస్త్రాల శాఖ మంత్రి. వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రి, కర్మాగారాల శాఖ మంత్రి, బాయిలర్లు మరియు బీమా వైద్య సేవల శాఖ మంత్రి. కొండపల్లి శ్రీనివాస్ సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా సంస్థల శాఖ మంత్రి, Society for Elimination of Rural Poverty శాఖ మంత్రి, ఎన్ఆర్ఐ సాధికారత మరియు సంబంధాలు శాఖ మంత్రి. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రవాణా శాఖ మంత్రి, యువత మరియు క్రీడల శాఖ మంత్రి.